Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సంపత్తిని కోరుకునేవారు అమ్మవారిని, తేజస్సును కోరుకునేవారు అగ్నిని, ధనాన్ని కోరుకుంటున్నారే వారు వసువులను పూజించి ఆరాధించాలి. పరాక్రమాన్ని కోరుకునేటువంటి వారు మంచి ఉత్సాహంతో ఏకాదశ రుద్రులను ఉపాసించాలి. సమృద్ధిగా అన్నాన్ని, మంచి జీర్ణశక్తిని కోరుకునేవారు అన్నాన్ని, మనం తిన్నటువంటి అన్నాన్ని సమృద్ధిగా అన్నాన్ని తినేస్తారు వాళ్ళు. జీర్ణశక్తిని కోరుకునేవారు అదితి మాతను, స్వర్గాన్ని కోరుకునేవారు 12 మంది ఆదిత్యులను, రాజ్యాధికారాన్ని కోరుకునేటువంటి వారు విశ్వే దేవతలను ఉపాసన చేయాలి. అందరినీ తన స్వాధీనంలోకి తెచ్చుకొని కార్యసిద్ధిని కోరుకునేవారు, వ్యాపారాభివృద్ధిని కోరుకునేవారు సాధ్య దేవతలను ఉపాసించాలి. ఆయుర్దాయాన్ని కోరుకునేటువంటి వాళ్ళు అశ్వినీ దేవతలను, పుష్టిని కోరుకునేటువంటి వారు భూమాతను, తన స్థానాన్ని నిలబెట్టుకోవాలని కోరుకునేవారు మరియు వేరు ప్రతిష్టలను కోరుకునేవారు కూడా, అంటే పేరు ప్రతిష్టలు, వేరువేరు ప్రతిష్టలు, మంచి ప్రతిష్టలు కోరుకునేటువంటి వాళ్ళు అన్ని ప్రాణులకు ఆధారాలైన భూలోక స్వర్గలోకాల అధిష్టాన దేవతలను ఉపాసించాలి. సౌందర్యాన్ని కోరుకునేవారు గంధర్వులను, పెళ్లి కావాలి, భార్య కావాలి అని కోరుకునే కోరిక గలవారు ఊర్వశి అనే అప్సరసను, అందరిపైన ఆధిపత్యాన్ని కోరుకునేవారు బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. కీర్తిని కోరుకునేటువంటి వారు యజ్ఞస్వరూపుడైన శ్రీహరిని, ధనాన్ని పోగు చేయాలని కోరుకునేవారు వరుణదేవుణ్ణి, విద్యను కోరుకునేటువంటి వారు శివుణ్ణి, దాంపత్య జీవితంలో కలతలు పోయి అన్యోన్యంగా ఉండాలని కోరుకునేవారు మహాపతివ్రత అయిన ఉమాదేవిని ఉపాసించాలి. ధర్మ మార్గంలో నడవాలని కోరుకునేవారు గొప్ప కీర్తిగల శ్రీహరిని, సంతానం కోరుకునేవారు పితృదేవతలను, రక్షణను కోరుకునేవారు యక్షులను, బలాన్ని కోరుకునేవారు మరుద్దేవతలను ఉపాసించాలి. రాజ్యాన్ని కోరుకునేవారు మనువులను, శత్రునాశాన్ని కోరుకునేవారు నివృత్తి అనే లోకపాలకుడిని, భోగాలను కోరుకునేవారు చంద్రుణ్ణి ఉపాసించాలి. ఏ కోరిక లేని విరాగులు పరమ వైరాగ్యానికై ఆదిపురుషుడైన శ్రీహరిని కోరుకోవాలి. చూసారా ఎన్ని కోరికలు, ఆ కోరికలు ఉండేటువంటి ఎన్నెన్ని దేవతా సెక్షన్లు ఉన్నాయి చూసారా, డిపార్ట్మెంట్లాగా ఉన్నాయి. ఏది కోరుకుంటావు వీడిని కోరుకో, ఏదన్నీ కావాలా, అన్ని కోరికలకు అన్ని సెక్షన్లు అన్నీ వేరు వేరే దేవతలే. బాబోయ్ మనకెంతగా అనిపిస్తుంది చూసారా. దీన్ని మాత్రం చాలామంది బాగా వింటారనిపిస్తుంది. సాధ్యమైతే రాసుకుంటారేమో, సాధ్యమైతే మళ్ళీ మళ్ళీ వింటారేమో తెలియదు. ఎందుకంటే కోరిక కదా అంతా, మన కోరికలు పుట్ట కదా మనకు. అందుకని వాళ్ళ వాళ్ళ కోరికలు ఇది ప్రింట్ చేసుకొని పంచుకుంటారేమో మొత్తానికి. అత వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి కోరికలతో సంబంధించిన ఆ దేవతలను ఫోటో వేసుకొని, దానికి సంబంధించినటువంటి శ్లోకాలను వేసుకొని, దానికి పూజకు సంబంధించినటువంటి వేసుకొని పంచుతారేమో. జరుగుతున్నాయి కదా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. ఈ యంత్రం తీసుకోండి, ఆ యంత్రం తీసుకోండి, ఆ దేవతను పూజ చేయండి, ఇది కావాలా మీకు ఇది తీసుకోండి, ఇది కావాలా మీకు ఈ దేవతను పూజించండి అనేది. అకామః సర్వకామోవా మోక్షకామ ఉదారధీ తీవ్రేణ భక్తియోగేన యజేత పురుషం పరం. గొప్ప బుద్ధి గలవాడు కోరికల కన్నా కోరికలు లేకపోయినాలే లేదా మోక్షాన్ని మాత్రమే కోరుకుంటూ ఉన్నా కూడా తీవ్రమైన భక్తి యోగంతో పరమపురుషుడు పరమాత్మ అయిన శ్రీహరిని ఆరాధించాలి. అది మాత్రం జ్ఞాపకం పెట్టుకుందాం. సాధకుడు పైన చెప్పిన విధంగా ఈశ్వరారాధన చేస్తే అతడికి భగవద్భక్తులతోనూ భాగవతోత్తములతోనూ సహవాసం ఏర్పడుతుంది. ఇదే మహాఫలం. దాని ద్వారా భగవంతుని యందు నిశ్చలమైన భక్తి కుదురుతుంది. ఆ భక్తి వల్ల సాధకుడికి మోక్షం లభిస్తుంది. మనస్సు ప్రసన్నం కావాలంటే శ్రీహరి యొక్క కథలను వినాలి. దానితో జ్ఞానం కలిగి త్రిగుణాల వల్ల పుట్టే రాగద్వేషాలు తొలగిపోతాయి. అలా ప్రసన్నమైన మనస్సులో వైరాగ్యం కలుగుతుంది. అప్పుడు మనస్సు విషయ సుఖాల వైపు పరిగెత్తుకుంటూ ఉంటుంది. అంటే పరిగెత్తుకుంటూ ఉంటుందంటే ఏమని అర్థం? విషయ సుఖాలపై పరిగెత్తుకోకుండా ఉంటుంది అని అర్థం అక్కడ. అంటే మామూలుగా అన్ని సందర్భాల్లో విషయ సుఖాల మీద వెళుతుంటే ఇంత ఉపాసన చేసి కూడా ప్రయోజనం లేదు కదా. అందుకని విషయ సుఖాల వైపు మనం మామూలుగా దాన్ని అరికట్టాలంటే ఏమిటి? ఆ అరికట్టడానికి కోసం ఈ ఉపాయం. అటువంటి మనస్సులో భక్తి యోగం కలుగుతుంది. ఆ భక్తి యోగమే మోక్షానికి మార్గమవుతుందని మహాత్ములు చెబుతున్నారు. ఇలా మనశ్శాంతిని, భక్తిని, మోక్షాన్ని ఇచ్చే శ్రీహరి యొక్క కథలలోని మాధుర్యాన్ని రుచి చూసిన వాడు ఎవడు కూడా దానిని వదిలి ఉండలేడు అనే శుకవాక్యాన్ని సూతుడు చెప్పగా శౌనకుడు ఇలా అడిగాడు. ఓ మహర్షి, శుకయోగి చెప్పిన ఈ విషయాన్ని విని పరీక్షిత్తు ఆయనను ఇంకా ఏమని ప్రశ్నించాడు? ఓ విద్వాంసుడా, ఈ విషయాన్ని మేము వినాలనుకుంటున్నాం, దయవుంచి చెప్పండి అని అడిగాడు. కథా హరికథోదర్కా సతాం స్యుః సదసి ధ్రువం అని చెప్పారు. సత్పురుషుల సభలో ప్రతి మాట శ్రీహరి కథనే చెబుతూ ఉంటుంది కదా. పాండవుల మనవుడు మహారథుడు అయిన ఆ పరీక్షిత్తు గొప్ప భక్తుడు. ఆయన ఆటబొమ్మలతో ఆడుకునే వయస్సులో శ్రీకృష్ణుని సంబంధించిన ఆటలనే ఆడుకున్నాడు. అందుకని ఏమని చెప్పారంటే కథా హరికథోదర్కా సతాం స్యుః సదసి ధ్రువం అని చెప్పారు.
For more videos like this, subscribe Big TV channel.